ఇలా బాగా ఉడికిపోవాలి మెత్తగా. ఇప్పుడు నేనైతే ఇందులో సగం బెల్లం సగం చక్కెర వేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నీళ్ళు వార్చిన తర్వాత ఉడికిన పప్పు నుంచి ఇలా నీళ్ళు సపరేట్ చేసుకొని దీన్ని మేము చారు పెట్టుకుంటాం. తర్వాత ఇదిగోండి పప్పులో వేయడం కోసం ఇలా బెల్లం, కాస్త చక్కెర, ఇలాచి వేస్తున్నాను. ఇలా కాస్త ఇదంతా కరిగిన తర్వాత మనం మిక్సీకి వేసి మెత్తగా చేసుకొని తర్వాత కాస్త నెయ్యి కూడా వేసి వేయించుకోవచ్చు కుడుముల కోసం. కాస్త ఇదంతా కరిగిన తర్వాత మిక్సీకి వేసి చల్లగా కొంచెం చల్లగైన తర్వాత మనం ఈ పూర్ణాన్ని కాస్త నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇక్కడైతే నేను గోధుమ పిండిలో నీళ్ళు, కాస్త ఒక చిటికెడు ఉప్పు, నూనె వేసి బాగా మెత్తగా చేసి ఇలా పిండి తడిపి పెట్టుకున్నాను.
మేమైతే ఈ నాగుల చవితికి వేయించకూడదు అంటారు కాబట్టి మేము ఆవిరి కుడుములు చేసి తీసుకొని వెళ్తాం పుట్ట కోసము. తర్వాత మేము ఇంట్లో.